భూమి దగ్గర నుంచి విశ్వం అంతరం దాటి వెళ్ళాలంటే, మన విశ్వం మీద అయితే ఉందో దాన్ని దాటి వెళ్ళాలంటే ఒక కాంతి కిరణం కూడా కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు పట్టుద్దంట. కాంతి, అత్యంత వేగమైన కాంతికి. ఈ మనము అది దాటి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటుంది మన జీవం, మన మైండ్, మనం చేసే పని, ఇదన్నీ కూడా. అదృష్టరత్నం వల్ల ఏంటంటే మీరు ఇక్కడ సుఖం అనుభవించడమే కాకుండా మోక్షం తర్వాత కూడా దీనికంటే కొన్ని వేల కోట్ల రెట్ల శక్తి ఎక్కువ మీరు సామర్థ్యాన్ని పొంది సుఖంగా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ సుఖంగా ఉంటారు, ఆ సుఖం అక్కడ ఎక్స్పాండ్ అవుతుంది, సేమ్ అదే స్థితిలో అక్కడ ఉంటారు. ఇంకా సు ఇక్కడ సుఖంగా ఉంటే అక్కడ ఉండే సుఖం ఇంకా అట్లా పెరిగిపోతూ ఉంటుంది. అంటే కింద విత్తనం వేసినప్పుడు స్టార్టింగ్లో చిన్నగానే ఉండే తర్వాత ఎట్లా పెద్దగా అవుతుంది. ఇది చాలా పెద్ద శాస్త్రం, ఇది అందరికీ అర్థం కాదు. అందుకనే ప్రతి వాళ్ళు దీని గురించి పెద్దగా చెప్పరు. ఇది అర్థం చేసుకోవటం కూడా చాలా కష్టం. కానీ అలా వదిలేయద్దు, అవసరమైనప్పుడు కొద్దిగా చెప్తూ ఉంటే అందరికీ మంచిది అవుతుంది.